వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. కొలస్సీయులకు రాసిన పత్రిక 3 అధ్యాయం 12 వచనం. మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసినైన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడను. ఆయనను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను అని నీ సృష్టికర్త అయిన దేవుడు సెలవిచ్చుచున్నాడు. వినయ మనసు కలిగి దేవుని మహిమపరచు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. ప్రవక్త అయిన మోషే దేవుని దృష్టిలో సాత్వికుడుగా అగుపడెను. ఆయన ఇల్లంతట్లో నమ్మకస్తుడు. నీవు సాత్వికుడవై దేవుని మహిమపరచు. దీర్ఘశాంతము గలవాడు మహావివేకి, దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. దీర్ఘశాంతము చేత న్యాయాధిపతులను ఒప్పించవచ్చును. దీర్ఘశాంతమును కలిగి వర్ధిల్లుము మరియు ఆత్మఫలము పొందుకొనుము. ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషం, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము మరియు ఆశా నిగ్రహము. దేవుడు నీకు ఆత్మఫలమును దయచేసి నిన్ను దీవించునుగాక. amen.